వెల్కమ్ టు సెవెన్ న్యూస్ తెలుగు బులటెన్ ముందుగా లైన్స్ ఢిల్లీ ప్రభుత్వ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎలక్ట్రానిక్ పర్సనల్ లైసెన్స్ ను ప్రారంభించిన పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రభుత్వం మాకు తెలుసు సత్యనారాయణ ఢిల్లీ దేశ రాజధాని ఢిల్లీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది గురువారం మధ్యాహ్నం రాంచీలా మైదానంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం చేశారు లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేన ఆమెతో ప్రమాణం చేయించారు ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత ఢిల్లీలో అధికారాన్ని దక్కించుకున్న బీజేపీ ఈ కార్యక్రమాన్ని అటహాసంగా నిర్వహించింది దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పలువురు కేంద్ర మంత్రులు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు బీజేపీ అగ్ర నేతలు హాజరయ్యారు ఆంధ్రప్రదేశ్ సీఎం సీఎం చంద్రబాబు పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు భారత్ కేర్ నిష్ఠాంగ मैं मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धा पूर्वक और शुद्ध अंतकरण से निर्वहन करूंगी तथा मैं भय या पक्ष पर अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगी मैं मैं रेखा गुप्ता ईश्वर की शपथ लेती हूँ कि जो विषय मुख्यमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि ऐसे मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो मैं प्रत्यक्ष या अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूँगी ఎలక్ట్రానిక్ పర్సనల్ లైసెన్స్ డిజిటలైజ్ చేసిన ప్రపంచంలో రెండో ఈజీసీఏ యాప్ ద్వారా ఏజెన్సీలకు నిరంతరం రియల్ వెరిఫికేషన్ తో ఎప్పుడైనా వారి లైసెన్స్ పొందవచ్చు ఇది భారతీయ విమానయానానికి ప్రధానమైన ముందడుగు భద్రత ఇతర నిర్వహణను పెంచడం ప్రపంచ ఉత్తమ పద్ధతులతో ఫ్లైట్లను సమీకరించడంలో ఇది ఎంతగానో దోహదపడుతుందని ఆశిస్తున్నా பௌர விமான மந்திரி ராம்மோகன் நாடு మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రత విషయంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోంది తాజాగా గుంటూరు పర్యటనలో ఆయనకు భద్రత కల్పించడంలో పూర్తిగా విఫలమైంది ఈ వైఫల్యంపై వైఎస్ఆర్ గురువారం రాజ్ భవన్ కు వెళ్లి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ను కలిసి ఫిర్యాదు చేశారు అనంతరం పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు పూర్తిగా పూర్తిగా సెక్యూరిటీ ల్యాబ్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఒక్క యూనిఫామ్ కానిస్టేబుల్ ఒక్కరు కూడా ఆ చుట్టుపక్కల లేకుండా ఏదైనా అవంతి సంఘటనలు జరిగేటట్టుగా వారు ప్రేరేపించేటట్టుగా వారు నేను జరిగిన ప్రయత్నం చూస్తుంటే చాలా అనిపించింది అందుకని గవర్నర్ గారికి మేము అందరం వచ్చి ఆయన తాలూకా భద్రత మీద ఆందోళన వ్యక్తం చేస్తూ ఇలాంటి సెక్యూరిటీ ల్యాబ్సెస్ ఉన్నాయి ప్రభుత్వం వాంటెడ్లీ చేయాలని ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ఆయనకి ఉన్న సందర్భంలో ఆయన రక్షణ కల్పించి ఇలాంటి మళ్ళీ ప్రభుత్వం కాకుండా చట్టాన్ని చేతులు తీసుకోకుండా చట్టం దాని పని చేసుకునేటట్లు ఎవరికి ఇవ్వాల్సిన భద్రతను వాళ్ళు గీస్తూ కార్యక్రమం చేయాలని గవర్నర్ గారిని మేము ఇప్పుడు మీ అందరం కూడా డెలిగేషన్కి వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది వారు దాన్ని పరిశీలిస్తాను దీని మీద ఎంక్వైరీ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది ఇది విషయాన్ని మీకు తెలియపరుస్తాను ఇది ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది వర్చువల్గా ఆయనకి ఆటోమేటిక్గా అది వస్తుంది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది దాన్ని కూడా నిన్న రోజులు విద్య చేయడం అంటే అసలు అర్థమవ్వట్లేదు మాకు ఎప్పుడు కూడా చూడలేదు ఈ ఈ వ్యవస్థలో ఇంతకుముందు కూడా మాజీ ముఖ్యమంత్రిగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కదా ఆయనకున్న ఐదు సంవత్సరాలు ఎక్కడనే ఇలాంటి సందర్భం ఎక్కడైనా వచ్చిందా నేను చేశామా నేను జరిగిందా ఏంటిది పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని మరి భగవంతుడి గారిగా వెనకాత లోప గారుగా వాళ్ళ తాలూకా దురుద్దేశాలు అనేది చేస్తూ దాన్ని ముందుగా మేము ఫోర్కాస్ట్ చేసి రాబోయ్ కల్లా డవాన్ ఏవి ఏ విధమైన సంఘులు జరగకుంటూ ఆయన భద్రత మేము ఆందోళన భూపాలపల్లికి చెందిన రాజలింగమూర్తి దారుణ హత్యను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖండించారు బిఆర్ఎస్ పార్టీ హత్య రాజకీయాలకు ఇది నిదర్శనమని ఆయన ఆరోపించారు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ కుంగుడ్బాటుకు బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణమని కేసు వేసినందుకు రాజలింగమూర్తిని అత్యంత దారుణంగా చంపేయడం బాధాకరమని కొమిటిరెడ్డి వెంకటరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు రాజకీయాలతో పాటు మా ప్రభుత్వం వచ్చిన రెండు మూడు రోజులకెళ్లే ఈ ప్రభుత్వం ఉండదు ఈ ప్రభుత్వాన్ని పాలు చేసే కార్యక్రమం పెట్టుకొని ప్రతిపక్ష నాయకుడున్న పెద్ద మనిషి పదేళ్ళు ముఖ్యమంత్రి ఉండి ఫామ్ హౌస్కే పరిమితమై కొడుకుని అల్లుని రోడ్ల మీద వదిలిపెట్టి ఓ పది మంది చిల్లరగాళ్ళని వదిలిపెట్టి ప్రభుత్వం మీద లేనిపోని అభండాలు వేస్తూ అవన్నీ ఒకవైపు కానీ నిన్న జరిగిన హత్య మాత్రం చాలా బాధాకరం దీనికంటే ముందు సంజీవ్ రెడ్డి అనే అడ్వకేట్ కూడా హార్ట్ అటాక్ తో చనిపోవడం జరిగింది అది కూడా అనుమానస్పదే అనుమానాస్పద ముగానే ఉన్నది ఈరోజు జరిగిన హత్య మీరు టీవీలలో ఇప్పుడు మేము మీరు చూడండి మీకు కూడా చూపిస్తాం ఇప్పుడు చనిపోయిన లింగమూర్తి భార్య కూతురు క్లియర్గా పోలీసులు ప్రజల సమక్షంలో ఈ హత్య నూటికి నూరు వాళ్ళు గంట వెంకటరామరెడ్డి గంట వెంకటరమణారెడ్డి గారు చేపించిందే వాళ్ళ బిడ్డ ఆ భార్య మొత్తం వెనుక కేసీఆర్ కేటీఆర్ ఉండి హరీష్ రావు గారు ఉండి ఈ కేసు ఇయరింగ్ వస్తున్నది దీని మీద శిక్ష దీని మీద దోషులుగా తేలుతారు కాబట్టి కిరాయి అంతకలతో చెప్పిండే ఎవరు కూడా స్థానికులు ఇంత ధైర్యం చేయరని చెప్పి ఓపెన్గా భార్య బిడ్డ క్లియర్గా ఏడుస్తూ రోజుస్తుంటే నిజంగా ప్రతి ఒక్కరు కూడా చెల్లించిపోతున్నాం తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజలు నాలుగు కోట్ల మంది తెలుగు నాగవరం మండలం ములగపూడి వద్ద నూట ఇరవై రెండు కేసుల గంజాయి ఒక కారు మూడు సెల్ ఫోన్లు స్వాధీనం ముగ్గురు అరెస్ట్ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాథవరం మండలం ములగపూడి వద్ద నర్సీపట్నం రూరల్ పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా నర్సీపట్నం నుంచి తురివైపు వెళ్తున్న ఏపీ సిక్స్టీన్ బిఏ ఫైవ్ టు త్రీ ఎయిట్ నెంబర్ గల ఫోర్ట్ కారులో నూట ఇరవై రెండు కేజీల గంజాయిని నాలుగు బ్యాగుల్లో పట్టుకుని వెళ్తున్న ముగ్గురు వ్యక్తులను విచారించగా వరిస్సా బోర్డర్ రోలగడ్డ గ్రామం వెళ్లి కేజీ ఐదు వేల రూపాయల చొప్పున నూట ఇరవై రెండు కేజీల గంజాయిని ఆరు లక్షల పదివేల బేరం కుదుర్చుకొని లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చామని తుని వెళ్లిన తర్వాత మిగతా సొమ్ము ఇవ్వడానికి నిర్ణయించుకున్నట్లు తెలిపారు నాతవరం ఎస్ఐ భీమరాజు నర్సీపట్నం రూరల్ సిఐ రేవతమ్మ సిబ్బంది ముద్దాయిలను పట్టుకుని వారి వద్ద నుంచి నూట ఇరవై రెండు కేసుల గంజాయి మూడు ఫోన్లు ఒక ఫోర్ట్ కారు స్వాధీనం చేసుకుని ముగ్గురు ముద్దాయిలను అరెస్టు చేసి రిమాండ్కి పంపించామని తెలిపారు నాథవరం పోలీస్ స్టేషన్ పరిధిలో నర్సీపట్నం సబ్ డివిజన్లోని ములగపూటి జంక్షన్ దగ్గర ముందుగా రాబడిన సమాచారం మేరకు నర్సీపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ రూరల్స్ ఏ గారు రౌతమ్ గారు మరియు నాథవరం ఎస్ఐ భీమరాజ్ గారు మరియు సిబ్బంది అంతా కలిసి ములగపూటి జంక్షన్ దగ్గర వెహికల్ చెక్కింగ్ నిర్వహిస్తుండగా ఒక కారు ఏపీ సిక్స్టీన్ బిఏ ఫైవ్ టూ త్రీ ఎయిట్ అనే కారు పోర్ట్ కార్ ఇది వస్తుండగా మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేశారు ఇంటర్సెప్ట్ చేసేసరికి వాళ్ళు కార్ను ఆఫ్ చేసి పారిపోవడానికి ప్రయత్నిస్తుండగా మా సిబ్బంది వాళ్ళని చుట్టుముట్టి వాళ్ళందరినీ కూడా ఎందుకు పారిపోవడానికి కారణం ఏంటి ఏముంది కానీ క్వశ్చన్ చేస్తే వాళ్ళంతా కూడా కన్ఫెస్ట్ చేయడం జరిగింది ఆ కార్లో సుమారుగా నూట ఇరవై రెండు కేజీల గంజాయిని వాళ్ళు తరలిస్తున్నారు వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ముగ్గురు ముద్దాయిలు మేము అందులోకి తీసుకోవడం జరిగింది అందులో ఏ టూ ముద్దాయి ఎవరైతే పడకుండా నాని అని ఉన్నారో ఆయన ప్లస్ ఒక స్టాండింగ్ అంటే ఏ వన్ ఇంకా మేము అరెస్ట్ చేయాల్సి ఉంది వీళ్ళిద్దరూ కూడాను ఒడిశా బార్డర్లోని రోలగడ్డ అని చెప్పి విలేజ్ వెళ్ళి ఆ విలేజ్ దగ్గర సుమారుగా ఈ గంజా నూట ఇరవై నూట ఇరవై రెండు కేజీల గంజా అని ఐదు వేల రూపాయలు చెప్పిన అక్కడ ఆరు లక్షల పదివేల రూపాయలు కొని తీసుకొని వచ్చారు తీసుకొని వచ్చి అక్కడ కొన్న తర్వాత మన నర్సీపట్నం చెందిన ఒక కారు ఓనర్నితో మాట్లాడి ఆ కారుని తీసుకొని వెళ్ళారు ఏ ఫైవ్ బా సాయి అని చెప్పేసి ఆయన ఆయన తాలూకా కారు తీసుకొని వెళ్ళారు తీసుకొని వెళ్ళి ఇదంతా కూడాను వంగసాగర్ దగ్గర లోడ్ చేసి అక్కడి నుంచి తీసుకొస్తుండగా దీన్ని మనం ఇక్కడ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఇందులో వాళ్ళ దగ్గర నుంచి ఈ గాంజాయిని మరియు మూడు సెల్ ఫోన్ని మనం స్వాధీనం చేయడం జరిగింది ఇవన్నీ కూడా ఈ గాంజా అంతా కూడా వెనుక డిక్కీలోని ప్లాస్టిక్ బ్యాగ్స్లో నాలుగు ప్లాస్టిక్ బ్యాగ్స్లో అన్ లోడ్ చేశారు లోడ్ చేస్తే వాళ్ళని పట్టుకోవడం జరిగింది ఇప్పుడు ఒక ఇంకా ఇందులో ఈ కేసులో ఈ అడ్వాన్స్ పైలట్ పైలట్ ఎవరైతే చేశారో ఆ పైలట్ చేసే వ్యక్తిని సరే ఇక్కడ ఎవరైతే గాంగా తీసుకుంటున్నారో ఆ వ్యక్తిని కూడా మేము అదుపులోకి తీసుకోవాల్సి ఉంది ఫార్వర్డ్ ఏ వన్ దొరికిన తర్వాత ఇది ఎక్కడికి వెళ్తుంది ఏంటి అన్న వివరాలు మేము తెలుసుకోవాల్సి ఉంది క్యాష్ అండ్ క్యాష్ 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 అండ్ చార్దాం యాత్రకు వెళ్లాలనుకునే వారి కోసం మొదటి భారత్ గౌరవ ట్రైన్ అందుబాటులోకి తీసుకుని వచ్చినట్లు ఉత్తరాఖండ్ ప్రభుత్వ యూనిట్ గఢ్వాల్ మండల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ ప్రజా సంబంధాల అధికారి వీరేందర్ సింగ్ రానా తెలిపారు విశాఖలోని ఓ హోటల్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ ప్రత్యేక పర్యాటక రైలు హరిద్వార హోమునోత్రి గంగోత్రి కేదర్నాథ్ బద్రీనాథ్ ప్రాంతాలను కవర్ చేస్తుందన్నారు పదహారు రోజులు పూర్తి స్థాయి ప్యాకేజీ టూర్ ఉంటుందని మే ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ప్రారంభం కానుందన్నారు ప్రస్తుతం బుకింగ్లు తెరిచున్నాయని తెలిపారు ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ థర్డ్ ఏసీ స్లీపర్ కోచ్లు అందుబాటులో ఉన్నాయన్నారు గమ్యస్థానాలు మార్గాల గురించి సమాచారం నేను ఉంటుందన్నారుస్థ నుంచి భారత్ గౌరవ రైల్ యాత్ర ఇండియా టూరిస్ట్ ట్రైన్ ఆపరేటర్ అంటే నార్మల్గా మీరు అనేది సిఎస్ఆర్ ఫండింగ్ కింద భారత్ గౌరవ రైల్ యాత్ర అనేది స్టార్ట్ చేయడం జరిగింది కోవిడ్ తర్వాత భారత్ గౌరవ రైల్ యాత్ర అనేది కేవలం స్పిరిచువల్ అలాగే సీనియర్ సిటిజన్స్తో కూడిన యాత్ర అన్ని క్షేత్రాలకు తీసుకెళ్తామండి అలాగే ఈసారి ఫస్ట్ టైం ఇన్ ద ఇండియన్ హిస్టరీ చార్ధామ్ యాత్ర గఢవాల్ నిగం అనేది మన బద్రీ కేదార్ గంగోత్రి అభిమోత్రి ఉత్తరాఖండ్ టూరిజం వాళ్ళతో ఇండియన్ రైల్వేస్ భారత్ గౌరవ రైల్వే యాత్ర అప్ పెట్టి సులభంగా ప్రజల్ని తీసుకెళ్లి యాత్ర చూపించి తీసుకురావాలని చెప్పి ఒక సంకల్పంతో ఉత్తరాఖండ్ టూరిజం ఇండియన్ రైల్వేస్ సౌజన్యంగా యాత్ర మే ఎయిట్కి స్టార్ట్ చేయడం జరిగిందండి ఆ వివరాలన్నీ మీకు ఇంకా అందజేస్తామండి నేను రమేష్ గారు ఎలా నా పేరు ఇంట్రడ్యూస్ చేసుకున్నా వీరేందర్ రాణా గారు వాళ్ళు ఇంట్రడక్షన్ ఇస్తారండి టూరిజం గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు మీరు రెగ్యులర్గా టూర్స్ నడిపిస్తుంటారు కదా మేము మీకు సపోర్ట్ చేస్తాము మీరు ఒక మా ట్రైన్లో ఆరు వందల మంది ప్రయాణి ప్రయాణిని తీసుకెళ్తారు దాంట్లో ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ త్రీ టైర్ స్లీపర్ క్లాసులు నాలుగు క్లాసులు అవైలబుల్ ఉన్నాయి దాంట్లో అలాగే ప్యాంట్రీ భోజనాలు కూడా మన ట్రైన్లోనే వంట చేస్తామండి అంటే బయట నుంచి ఏదో ప్యాక్ చేశారు దానిలో వంట వాళ్ళతో రాజమండ్రి రీచే వస్తారు మనం రాజమండ్రి నుంచే వంట వాళ్ళకి మొత్తం ట్రైన్ వరకు హరిద్వార్ ఇప్పుడు లేటెస్ట్గా ఋషికేశ్వరికి ఎక్స్టెండ్ చేశారు ట్రాక్ ట్రైన్ వాళ్ళు మాకు హరిద్వార్ వరకు వచ్చినా వరకు వచ్చినా అక్కడ ఎక్స్టెండ్ చేసి తీసుకెళ్ళడం జరుగుతుంది ఈసారి सरस्वती पुष्करराव रावंतो सरस्वती रे पुष्करानी ऐड చేసు ఈ చార్తా యాత్ర అనేది జరిగింది ఈ చార్తా యాత్ర అనేది మేము హరికాలకొండకు తీసుకెళ్ళాము అక్కడ ఒక బాల్ పర్సన్ పెట్టిన తర్వాత దాదాపు 150 180 ప్రాపర్టీస్ గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ నుండి కాబట్టి పాస్సేస్ ఈ చాలా సెక్యూర్ గా విశాఖ జిల్లా పెందుర్తిలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది స్థానిక నర్సింగ్ హాస్టల్లో విద్యార్థులు భోజనం చేసిన తర్వాత ఐదుగురు అస్వస్థతకు గురయ్యారు వాంతులతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు విషయం తెలుసుకున్న హాస్టల్ నిర్వాహకులు వెంటనే విద్యార్థులను ఆసుపత్రికి తరలించారు ఈ మేరకు విద్యార్థులకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు అయితే వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది ఈ ఘటనలో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు తమ పిల్లలకు ఏమైందని హాస్టల్ నిర్వాహకులకు ఫోన్ చేసి తెలుసుకుంటున్నారు మరోవైపు తల్లిదండ్రులు ఆందోళన చెందదని హాస్టల్ సిబ్బంది అంటున్నారు విద్యార్థులకు ఎలాంటి ప్రమాదం లేదని చెబుతున్నారు నెల్లూరు జిల్లా ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నెల్లూరులో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్మెంట్స్ లను ప్రభుత్వం వెంటనే విద్యార్థులకు అందించాలని అలాగే సంక్షేమ హాస్టల్లో వసతులు మెస్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి పీజీ విద్యార్థులకు న్యాయం చేయాలని ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులలో సమస్యలను పరిష్కరించాలని విద్యా జీవన వసతి దీవెన అమ్మఒడిలను విడుదల చేయాలని విద్యార్థి సంఘం కోరారు నెల్లూరు నగరంలో ఉన్న విఎస్సీ సెంటర్లో ధర్నాకు దిగిన విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు పడుతున్న బాధలు మీకు కనపడటం లేదా అని ప్రశ్నించారు విద్యార్థి భవిష్యత్తు తాడుకోవడం విద్యార్థి విడుదల చేయకపోవడం విద్యార్థి భవిష్యత్తు ఆడుకోవడం విడుదల చేయాలి వెంటనే బాబు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్నికల్లోని ఫీజులు విడుదల చేయాలని చెప్పి అన్ని జిల్లాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం అందులో భాగంగా ఏంటంటే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు మేము అధికారంలోకి వస్తానే జీవనం వర్షం రద్దు చేస్తాం విద్యార్థుల భవిష్యత్తు కాపాడుతాం నిరుద్యోగ సమస్య ఇరుస్తామని చెప్పి ఈరోజు హామీలు ఇచ్చి ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అవుతున్నా ఈరోజు ఫీజు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి విద్యార్థిని విద్యార్థులంతా కూడా కాలేజీలలో చదువులకు దూరవాల్సిన పరిస్థితి ఉంది అందువల్ల మేము ఒకటే చెప్తున్నాం ఎప్పటికైనా సరే పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలను విడుదల చేయాలని చెప్పి లేకపోతే వెంటనే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం ఈరోజు ఇంజనీరింగ్ ఇంటర్మీడియట్ డిగ్రీ ఎగ్జామ్స్ దగ్గరికి వస్తా ఉన్నా కూడా తల్లిక వందం పేరుతో మాయమైంది విద్యా దేవన మాయమైంది వసతి దేవున మాయమైంది సంక్షేమ హాస్టల్లో ఏడు నెలల నుంచి బిల్లు లేక విద్యార్థి అర్థాగత ఉన్నారు ఈ సమస్యలు పట్టించుకోకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాల పేరుతో కల్ ఖజానా అని చెప్పి చెప్తా ఉంది అయ్యే అయ్యా నలభై సంవత్సరాల హిస్టరీ చంద్రబాబు నాయుడు మీకు ఖజానా ఖాళీ ఎట్లా ఉందని చెప్పి ప్రశ్నిస్తాం మీ నాయకులకు రోడ్లు వేసుకోవడానికి మట్టి దొలుకోవడానికి డబ్బులు లేవు తప్ప విద్యార్థులకి విద్యార్థుల భవిష్యత్తు కోసం మీరు డబ్బులు లేవని చెప్పి ప్రశ్నిస్తాను వెంటనే జీవనమ్మ సమయం రద్దు చేయాలి అదేవిధంగా సాంఘిక సంక్షేమ హట్టాల ఫీజులు బాగా విడుదల చేయాలి విద్యార్థులకు రావాల్సినటువంటి విద్యార్థున వసతి దీవెన తల్లికి వందల వెంటనే అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తాం అవసరమైతే మీ సత్యాలయం కూడా ముట్టా అని చెప్పి హెచ్చరిస్తా ఇవి ఇప్పటివరకు అప్డేట్ state